ఆషాఢ మాసం సందర్భంగా దేవస్థానం నందు ఆలయ ఇంజనీరింగ్ విభాగం వారు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం అమ్మవారికి పవిత్ర సారె సమర్పించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆలయ ఇంజనీరింగ్ విభాగం వారి ఆహ్వానం మేరకు డిప్యూటీ కలెక్టర్ మరియు ఆలయ కార్యనిర్వహణాధికారికి కెఎస్ రామారావు గారు విచ్చేయడం జరిగింది. ఇంజనీరింగ్ విభాగం అధికారులు వీరికి స్వాగతం పలికి దుస్సాలువతో సత్కరించడం జరిగింది. అనంతరం జమ్మిదొడ్డిలోని దేవతామూర్తుల వద్ద ఆలయ వైదిక సిబ్బందిచే పూజలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ, ఉప కార్యనిర్వహణాధికారి లీలా కుమార్, కార్యనిర్వాహక ఇంజనీర్ లింగం రమాదేవి, డిఈలు కోటేశ్వరరావు, రవీంద్రనాథ్ ఠాకూర్, ఏఈలు బొప్పన అశోక్ కుమార్, సిహెచ్ సునీల్, మస్తానయ్య, మాదాల విజయకృష్ణలు, ఏఈఓలు P Chandrasekhar, P Sudharani, N Ramesh, Jangam Srinivas, వైదిక సిబ్బంది, కాంట్రాక్టర్లు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.